ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సమాపేశమైన కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది రైతుల్ని ప్రకృతి సేద్యం వైపు మళ్లించడానికి వీలుగా రాబోయే రెండేళ్లలో రెండు పేల నాలుగు వందల ఎనబై ఒక్క కోట్లు ఖర్చు చేయడానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది రెండు పేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి సుమారు కోటి మంది రైతులు ఏడు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లలో రసాయనాల రహిత సాగును చేపట్టడానికి ఈ నిధులను వెచ్చించనున్నారు భూసార నాణ్యతను ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు రెండు పేల పంతొమ్మిది ఇరవై నుంచి ప్రయోగాత్మకంగా చేపట్టిన పనులు ఇప్పటికే పది లక్షల హెక్టార్లకు విస్తరించాయన్నారు అటల్ ఇన్నోవేషన్ మిషన్ టూ పాయింట్ వకు రెండు పేల ఏడు వందల యాబై కోట్ల కేటాయింపునకు కేబినెట్ ఆమోదం తెలిపిందని అశ్వనీ వైష్ణవ్ వెల్లడించారు వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనే కొత్త పథకానికి ఆరు వేల కోట్లు కేటాయించాలని కేబినెట్ నిర్ణయించిందని చెప్పారు పరిశోధనా వ్యాసాలు లేదా పత్రికలు పొందడానికి వీలుగా ఈ పథకాన్ని తీసుకొచ్చినట్లు వెల్లడించారు కేంద్ర రాష్ట ప్రభుత్వాలకు చెందిన ఉన్నత విద్యా సంస్థలు పరిశోధన అభివృద్ది సంస్థల్లో చదువుకుంటున్న ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది విద్యార్థులతో పాటు పరిశోధకులు అధ్యాపకులకు లబ్ది కలగనుందని వివరించారు అరుణాచల్ ప్రదేశ్లో మూడు పేల ఆరు వందల ఎనబై తొమ్మిది కోట్లతో రెండు జల విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపిందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు